మిథున దేవ వాళ్ళిద్దరినీ కూడా ఒక్కటి చేయడానికి త్రిపుర అయితే తన ప్లాన్ అయితే తను చేస్తుంది. ఇక వాళ్ళిద్దరినీ కూడా కోనేటి దగ్గరకు వెళ్ళి కలిసి ములగమని చెబుతుంది. ఇక పంతులు గారైతే ఇద్దరు కూడా ఒకరినొకరు గట్టిగా హగ్ చేసుకొని ఒకేసారి మునిగి లేవాలి అని చెప్పి పంతులు గారు అంటారు. దాంతో దేవ మిథున వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక బామ్మ మాట కాదనలేక దేవ మిథునతో కలిసి కోనేటిలో ములగడానికైతే అక్కడికి వెళ్తాడు. ఇక దేవ మిథున వాళ్ళిద్దరూ కూడా ఎదురెదురుగా నిలబడతారు. ఇక మిథున భుజం మీద ఇలా చెయ్యి వేస్తాడు. వేసేసరికి మిథున అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అది చూసి త్రిపుర అయితే ఏంట్రా ఇంకా అలా చూస్తూనే ఉన్నారు, ఇద్దరు కలిసి గట్టిగా పట్టుకోండి, పట్టుకొని మునిగేయండి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న దేవ అయితే మిథున నడుము మీద చెయ్యి వేయడానికి ఇలా ముందుకు వస్తూ ఉంటాడు. అది చూసి మిథున అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక దేవ మిథున నడుము మీద చెయ్యి వేస్తాడు. దాంతో మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మిథున కూడా అలా మౌనంగా చూస్తూ ఉండడం చూసి బామ్మ అయితే ఏం మనవరాలా, నీకు ఇంకా కొత్తగా చెప్పాలా, లే త్వరగా కానివ్వండి అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. దాంతో మిథున దేవ వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు గట్టిగా హగ్ చేసుకుంటారు. ఇక వాళ్ళు హగ్ చేసుకొని ఒకేసారిగా కోనేట్లో ములుగుతారు. మునిగేసి లేచేసరికి అది చూసి మిథున అయితే ఒక్కసారిగా అలా షాక్లో ఉండిపోతుంది. ఇక దేవ అయితే వాళ్ళ నానమ్మ మాట కాదనలేక చాలా కోపంతో మిథునాని హగ్ చేసుకొని మునిగేసి లేస్తాడు. అదంతా చూసి అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ అయితే చాలా సంతోషిస్తుంది. ఇక మిథున దేవ వాళ్ళిద్దరూ కూడా 3 సార్లు మునిగి లేచాక వాళ్ళిద్దరూ కూడా కలిసి పైకి వెళ్తారు. ఇక పైకి వెళ్ళాక మిథున అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక దేవ వాళ్ళ నానమ్మతో ఇలా అంటూ ఉంటాడు, మునిగేయడం అయిపోయింది కదా, ఇక పద ఇంటికి వెళ్దాం అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న బామ్మ అయితే ఇంటికి ఏంట్రా, ఇంకా ఇక్కడ బోల్డన్ని పూజలు చెయ్యాలి మీరు, ఆ పూజలు పూర్తయ్యాకే ఇంటికి వెళ్తామని చెప్పి బామ్మ దేవాతో అంటుంది. అది విని దేవ అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంకెన్ని పూజలు, నేను నీ మాట కాదని లేక ఇవన్నీ చేస్తున్నాను, నేను ఏం పూజలు చేయలేను అని చెప్పి దేవ అంటాడు. అయినా సరే బామ్మ దేవాని వెళ్ళనివ్వకుండా ఆపుతుంది. Please subscribe our channel.